వేదిక మీద ఉన్న పెద్దలకి, అదే రకంగా కోరుట్ల, జగిత్యాల వివిధ నియోజకవర్గాల నుంచి వచ్చిన నాయకులకి, కార్యకర్తలకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, వచ్చే 13 మే 13న జరిగే పార్లమెంట్ ఎలక్షన్లో మన అభ్యర్థి జగిత్యాల జీవన్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అరవింద్ని మాత్రం తప్పకుండా ఈ ప్రాంతం నుంచి తరిమి కొట్టాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా వేడుకుంటున్నాను. ఇదే అరవింద్ గత పార్లమెంట్ ఎలక్షన్లో ఆర్మూర్ నుంచి అత్యధిక మెజారిటీ ఇవ్వడం జరిగింది. కోరుట్ల నుంచి కూడా 19,500 మెజారిటీ ఇవ్వడం జరిగింది. కానీ ఆర్మూర్లో అయితే 32,000 మెజారిటీ ఇచ్చినాం. ఎక్కడ కూడా అభివృద్ధి గురించి ఆయన నిధుల నుంచి ఒక్క రూపాయి కూడా సరిగ్గా ఇయ్యలే. నాయకుల్ని కానీ కార్యకర్తలు కానీ ఎవరిని కూడా పట్టించుకోలే. 2019లో ఆయన పోటీ చేసినప్పుడు జగిత్యాల నుంచి బోధ